Welcome to our channel. Baba Vanga అంచనాల ప్రకారం రెండు వేల ఇరవై ఆరులో ఈ రాశి వారి జీవితమే మారబోతుందని తెలియజేస్తూ ఉన్నారు జ్యోతిష నిపుణులు. అంచనాలు నిజమయ్యాయని ఇప్పటికే ఎన్నో ఆధారాలు ఉన్నాయి. బాబా వంగా అంచనాలు ఇప్పుడు రెండు వేల ఇరవై ఆరు సంవత్సరంలో అదృష్ట రాశులు కూడా ఉన్నాయి. వచ్చే ఏడాది ఐదు రాశుల వారికి కోటీశ్వరులు అవుతారని బాబా బాబా వంగ వెల్లడించారు. బాబా వంగ జోష్యము. బాబా వంగ గురించి ఎంత చెప్పుకున్నా తక్కువే. ఆమె చెప్పింది అక్షరాలా జరుగుతుందని ఎంతోమంది నమ్మకం. ఆమె రెండు వేల ఇరవై ఆరు సంవత్సరానికి గాను కొన్ని అంచనాలు దశాబ్దాల క్రితమే వివరించారు. బల్గేరియాకు చెందిన బాబా వంగ అంచనాల ప్రకారం రెండు వేల ఇరవై ఆరు సంవత్సరంలో ఐదు రాశుల వారు కోటీశ్వరులు అవుతారని పండితులు తెలియజేస్తూ ఉన్నారు. వృషభ రాశి వారు. ఈ రాశి వారికి రెండు వేల ఇరవై ఆరవ సంవత్సరంలో అద్భుతమైన యోగాలు రాబోతూ ఉన్నాయి. ఈ రాశి వారికి ఎంతో శుభప్రదంగా ఉండబోతూ ఉంది. ఈ రాశి వారికి విజయం, సంపద రెండూ దక్కుతాయి. వీరికి అపారమైన డబ్బు కలిగే అవకాశం ఉంది. కొత్త సంవత్సరంలో బ్యాంక్ బ్యాలెన్స్ విపరీతంగా పెరగడానికి అవకాశాలు చాలా ఎక్కువగా ఉన్నాయి. వృశ్చిక రాశి వారికి ఆదాయం విపరీతంగా పెరుగుతుంది. వీరికి పదోన్నతి దక్కే అవకాశం ఉంది. ఊహించిన డబ్బు చేతికి అందుతుంది. వ్యాపారవేత్తలకు ఇదంతా అద్భుతంగా కలిసి వచ్చేటటువంటి టైంగా చెప్పుకోవచ్చు. కన్యారాశి వారికి రెండు వేల ఇరవై ఆరు సంవత్సరం ఎన్నో కొత్త అవకాశాలు ఇస్తుంది. వ్యాపారపరంగా ఎన్నో లాభాలు పొందుతారు. వ్యాపారాన్ని విస్తరిస్తారు. కావాల్సిన డబ్బు చేతికి అందుతుంది. అదేవిధంగా పొదుపు కూడా చేయబోతూ ఉన్నారు. మకర రాశి వారు. మకర రాశి వారికి శనిదేవుడి అనుగ్రహం ఖచ్చితంగా ఉంటుంది. దీనివల్ల కొత్త అవకాశాలను పొందుతారు. కష్టానికి తగిన ప్రతిఫలాన్ని పొందుతారు. ఆర్థికంగా ఉన్నత స్థాయికి చేరుతారు. సమాజంలో గౌరవ మర్యాదలు ఏర్పడతాయి. సింహరాశి వారిపైన కూడా విపరీతమైన యోగాలు రాబోతున్నాయి. దీనివల్ల ఎన్నో సమస్యల నుంచి బయటపడతారు. ఆర్థికంగా పురోగతి సాధిస్తారు. రాజకీయాల్లో ముందడుగు వేస్తారు. ఏ పని చేస్తున్నా మీదే పై చేయి అవుతుంది. కుటుంబంలోనూ కూడా ఏవైతే సమస్యలున్నా ఇవన్నీ తొలగిపోతాయి. ఏ పని చేసినా మీదే పై చేయి అవ్వడానికి ఇది ఒక అద్భుత సమయంగా చెప్పుకోవచ్చు. వీడియో నచ్చితే లైక్ చేయండి. ఇలాంటి మరిన్ని వీడియోస్ కోసం మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి.